హాయ్! లాస్ట్ టైం వేసిన Seeds ఎలా ఉన్నాయి, అలాగే ఇంకా కొత్త Seeds ఏం పెట్టాను అనేది ఈ వీడియోలో చూద్దాము. సో raspberry plants కి last time fruiting start అయిందని చెప్పాను కదా! ఇప్పుడు ఒక్కొక్క ఫ్రూట్ నెమ్మది నెమ్మదిగా పండుతుంది మాట. ఎక్కువైతే కాయలేదు, చూద్దాం ఇంకా ఎక్కువ కాస్తాయేమో. బట్ కాసిందైతే ఇది పండిపోయింది, ఇది రెడీ మాట. దీన్ని తెంపేద్దాం. నేను స్టార్టింగ్ అనుకునేదాన్ని రాస్బెర్రీకి మధ్యలో ఈ హోల్ లాగా ఎలా వస్తుంది అని. సో మనం ఇలా తెంపినప్పుడు మధ్యలో ఇలా హోల్ ఉంటుంది, అది బయటకు వచ్చేస్తుంది అన్నమాట. సో అది నేను చెట్టు వేసుకున్న తర్వాత నాకు తెలిసింది మాట ఆ విషయం. సో ఈ బీన్స్ లాస్ట్ టైం Seeds వేశాను కదా, సన్సెట్ బీన్స్, ఆర్గానిక్ బీన్స్ నాకు స్ప్రింగ్ బల్బ్ షోలో ఒకరు ఇచ్చారని చెప్పి. సో ఇదైతే చాలా ఫాస్ట్గా జర్మినేట్ అయిపోయింది అండ్ చాలా త్వరగా పొడుగ్గా అయిపోయింది అన్నమాట. పెద్ద పెద్ద లీవ్స్ అండ్ బాగున్నది చెట్టు అయితే చాలా హెల్తీగా కనపడుతుంది అన్నమాట. సో ఇప్పుడు దీన్ని రీపాటింగ్ చేసేయాలి. దీంతో పాటుగా ఓల్డ్ వంకాయ విత్తనాలు ఉంటే వేశాను కదా, అవైతే జర్మినేట్ అవ్వలేదు. జనరల్గా అయితే వంకాయలు ఎక్కువ రోజులు టైం పడుతుంది, 15 డేస్ అలా పట్టేస్తుంది జర్మినేట్ అవ్వటానికి. ఇక్కడ టెంపరేచర్ స్టిల్ 15, లెస్ దాన్ 15 ఉన్నది కాబట్టి it's difficult grow అవుతుందా లేదా అని. బట్ then ఇంకొక కొన్ని రోజులు చూద్దాము. ఇందులో కూడా నేను బచ్చల కూర విత్తనాలు వేసాను అనమాట. కిందన ఆల్రెడీ లాస్ట్ టైం వేసింది స్లగ్స్ తినేసాయి ఆకులు, సో అందుకే మళ్ళీ విత్తనాలు వేసాను. ఇప్పుడు బీన్స్ని అయితే రీపాటింగ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడే ఒక కర్ర సపోర్ట్ ఇచ్చేస్తాను, తర్వాత ఇంకొంచెం పెద్దదయ్యాక దీనికి చక్కగా తాడు కట్టేయచ్చు. సో ఇప్పుడు బీన్స్ చేంజ్ చేస్తాం కాబట్టి అదే దాంట్లో నేను ఇంకొంచెం కంపోస్ట్ వేసి పంప్కిన్ సీడ్ పెడుతున్నాను అనమాట. సో జర్మినేట్ చేసే దాంట్లో ఓన్లీ కంపోస్టే పెడుతున్నాను. లాస్ట్ టైము నేను మట్టి కలిపి వేస్తే అది త్వరగా జర్మినేట్ అవ్వటం లేదు. సో కాబట్టి నేను ఓన్లీ కంపోస్ట్ పెట్టే వేస్తున్నాను. అదే పాట్స్లో అయితే రెండు మిక్స్, కంపోస్ట్ అండ్ సాయిల్ రెండు ఈక్వల్ క్వాంటిటీలో మిక్స్ చేసి ఫిల్ చేస్తున్నాను అనమాట.
సో లాస్ట్ టైం నాకు బ్రసెల్ స్ప్రౌట్స్ కూడా ఇచ్చారు ఫ్రీగా, సన్సెట్ బీన్స్తో పాటుగానే. ఇప్పుడు కొన్ని బ్రసెల్ స్ప్రౌట్స్ కూడా వేస్తాం. ఇది చిన్న చిన్న క్యాబేజ్, సేమ్ క్యాబేజ్ ఫ్యామిలీకి చెందిందే, టేస్ట్ కూడా క్యాబేజ్ లాగే ఉంటుంది. కాకపోతే మనకి చిన్న చిన్న క్యాబేజెస్ కాస్తాయన్నమాట. దీంతో కూడా ఒక రెసిపీ ఛానల్లో ఉంటుంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. నెక్స్ట్ లీక్స్, ఇవి ఆనియన్ ఫ్యామిలీకి చెందింది. కాకపోతే ఇది స్ప్రింగ్ ఆనియన్ లాగా ఉండదు, కానీ దీనిది ఆకులు చాలా థిక్గా ఉంటాయి అండ్ ఇది కొద్దిగా పెద్దగా గ్రో అవుతుంది అన్నమాట. వీటిని మనం సూప్స్లో యూస్ చేయొచ్చు, దీనితో కర్రీస్ అవి చేసుకోవచ్చు అన్నమాట. దీంతో కూడా రెసిపీ అండ్ సూప్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. సో గ్రీన్ వంకాయ సీడ్ కూడా ఉంది, అది కూడా ఒకటి వేస్తున్నాను. నేను ఎక్కువ వేయటం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ జూన్, ఇంకా సమ్మర్ ఇంకా ఓన్లీ 2 మంత్స్ ఉంది. అండ్ ఈ లోప ఇది ఎప్పుడు జర్మినేట్ అవుతుంది, కాస్తుందా లేదా, వేస్ట్ సీడ్స్ అయిపోతాయని చెప్పేసి నేనైతే వేయటం లేదు. నేను ఫెబ్లో పెట్టినవైతే బయట వదిలేసాను అనమాట. ఆ సీడ్స్ విండోసిల్ దగ్గర పెట్టలేదు అప్పుడు, సో అవైతే జర్మినేట్ అవ్వలేదు. సో ఇప్పుడు బీన్స్ నేను ఆల్రెడీ రీపాటింగ్ చేసిన ప్లాంట్ ఇది. అలాగే నేను దిల్ ఆల్రెడీ తెంపేశాను లాస్ట్ వీక్. దాంతో దిల్ పొటాటో ఫ్రై చేశాను, అది చాలా బాగుంది. అలాగే దిల్ పెసరపప్పు ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఇంకా మొదళ్ళు తీసేద్దామా అని చూస్తున్నాను, దాంట్లో ఇంకేమైనా వేయొచ్చని, లేకపోతే మళ్ళీ దిల్ సీడ్స్ వేద్దామా అని చూస్తున్నాను అనమాట. అలాగే బ్లూబెర్రీ ప్లాంట్ అయితే అంత ప్రామిసింగ్గా అయితే పెరగట్లేదు, ఏదో పెరుగుతుంది. ఇది గోంగూర మొక్క, ఇంకొక 3 విత్తనాలు వచ్చాయి, కానీ పెరగడం మాత్రం చాలా స్లోగా పెరుగుతుంది, ఎందుకంటే ఎండ కాయటం లేదు. కాబట్టి లాస్ట్ టైం జుకినీ వేసాం కదా, అదైతే గ్రో అవుతుంది, బాగానే పెరిగింది మొక్క అయితే. అప్పటి నుంచి ఇప్పటికి పిందెలు అదే పువ్వులు కాయడానికి రెడీగా ఉంది అన్నమాట. సో ఈ టొమాటో మొక్కలు ఇవి 3 మంత్స్ నుంచి ఇలాగే వర్షంలో తడుస్తూ ఉన్నాయి. మొత్తానికి జర్మినేట్ అయ్యాయి అని అనుకుంటే అవి గ్రో అయితే అవ్వటం లేదు, అంటే కంపోస్ట్లో సారం లేదేమో. వాటిని తీసి వేరే గోళంలో మారుస్తాను. టొమాటో జర్మినేట్ అయ్యి ఒక 1 మంత్ పైగా అయిపోయింది, కానీ మొక్క అయితే పెరగట్లేదు, అలా డ్వార్ఫ్ plants లాగా ఉండిపోయాయన్నమాట. సో అవైతే చేంజ్ చేస్తాను. Next last time apple tree just అప్పుడే పువ్వు పిందులా మారడం చూసాం కదా, చాలా చిన్నగా. ఇప్పుడు అవి కొద్ది కొద్దిగా నెమ్మదిగా గ్రో అవుతున్నాయి.
ఓన్లీ ఫ్రంట్ మనకు కనపడుతున్నవే కనపడుతున్నాయి అన్నమాట. మధ్యలో అక్కడక్కడ 1, 2 ఉన్నాయి కానీ లేకపోతే అసలు లేవు. సమ్‌హౌ ఈ ఇయర్ చాలా చాలా తక్కువ కాసాయి. కానీ ఇక్కడ చిగుర్లు కొన్ని చూస్తే ఇంకా మళ్ళీ పువ్వులు వేస్తుందేమో అని హోప్ ఉంది. బట్ ఆల్రెడీ ఇది జూన్, సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా! సమ్మర్ స్టార్ట్ అయిపోయింది యాక్చువల్లీ. కానీ ఇప్పుడు గ్రో అవ్వడం అయితే ఇప్పుడు పువ్వు వేయడం కష్టం అన్నమాట. కానీ పువ్వు వేసేటప్పుడు కూడా ఈ చిగుర్లు స్టార్టింగ్ అలాగే కనపడతాయి అన్నమాట. ఇలా చిన్న బడ్స్ లాగా. చూద్దాము. సో కంప్లీట్ ఫ్రూట్ తయారవ్వటానికైతే ఆగస్ట్ ఎండ్ లేకపోతే September first week, second week maximum కల్లా రెడీ అయిపోతుందన్నమాట ఈ వెరైటీ ఆఫ్ యాపిల్స్. అది యాపిల్ ట్రీ అప్డేట్. సో అలాగే ఇక్కడ మొక్కలు పెంచటం చాలా కష్టం. మనకి ఓన్ గ్రీన్ హౌస్, గ్లాస్ హౌసెస్లా ఉంటుంది కదా! సో ఇక్కడ టెంపరేచర్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి గ్లాస్ హౌసెస్లోనే పెరుగుతాయి. మనం జర్మినేట్ చేయాలంటే కంపల్సరీగా విండోసిల్ దగ్గర లేకపోతే గ్లాస్ హౌసెస్లోనే జర్మినేట్ చేసి పెట్టాలన్నమాట. ఇది దిల్ లాస్ట్ టైం కట్ చేస్తాను కదా, సో చిన్నగా గ్రో అవుతుంది ఇలా మొదళ్ళు ఉంచేస్తే, కానీ మళ్ళీ వేరే దాంట్లో వేద్దామని చూస్తున్నాను. ఇది పొటాటో ప్లాంట్. నేను లాస్ట్ టైం చెప్పినట్టుగా మనకి పొటాటోకి మొలకలు వచ్చేస్తాయి కదా, మనం తొక్క తీసి పడేస్తాం. ఆ తొక్కలు వేసేస్తే చక్కగా పొటాటోస్ మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ టొమాటో plants ని అయితే ఒక దాంట్లో చేంజ్ చేసేద్దాము. మొత్తం 5 వచ్చాయి కదా మొలకలు, అవి అయితే అస్సలు పెరగట్లేదు అన్నమాట. సో దీంట్లోకి మార్చేసాను, చూద్దాము గ్రో అవుతాయేమో. సో అంతే ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Till then bye.